MEDCHal మండలం పూడూరు గ్రామంలో 4.70 కోట్ల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టిన కూరగాయలు, పండ్లు ప్రాసెసింగ్ యూనిట్ భవనంను మాజీ మంత్రి MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ రైతును రాజును చేయాలనే లక్ష్యంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూరగాయలు, పండ్లు ప్రాసెసింగ్ యూనిట్ భవనానికి భూమి పూజ చేసుకోవడం జరిగిందని చెప్పారు. పూడూరు గ్రామంలో కూరగాయలు, పండ్లు ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయడానికి ఇప్పటి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కూరగాయలు, పండ్లు ప్రాసెసింగ్ యూనిట్ ఇదే మొదటిసారన్నారు. రైతులు దీనిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DCMS vice chairman Madhukar Reddy, Pudur society chairman Sudhakar Reddy, Medchal society chairman Randeep Reddy, Pudur మాజీ సర్పంచ్ బాబు యాదవ్, సొసైటీ డైరెక్టర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన పూడూరులో
విశ్వ మధ్యలోకింది.
తెలంగాణలో మొట్టమొదటిసారి మన కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఆలోచన మేరకు రైతులు ఎప్పుడు కూడా రాజులు కావాలి, రైతులు ఎప్పుడు కూడా గొప్పలు కావాలని చెప్పి పెద్ద ఆలోచనతోటి కేంద్రంతో, కేంద్ర బడ్జెట్ తోటి 4,70,00,000 తీసుకొచ్చిండు మా మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి గారు. గట్టిగా సపోర్ట్ కొట్టరు. ఆ 4,70,00,000 ఈరోజు ఫుడ్ ప్రాసెస్ యూనిట్. ఇది ఫుడ్ అంటే 14 గ్రామాలు MEDCHal ఉన్నాయి దీని చుట్టుముట్టుకు. మా ప్యాక్ చైర్మన్ కానీ, ప్యాక్ డైరెక్టర్లు కానీ వీళ్ళందరి సహకారంతో ఇవాళ మంచిగా నిర్మించుకున్నాము, ఎక్విప్మెంట్ తెచ్చుకున్నాము, ఫుడ్ ప్రాసెస్ యూనిట్ ఈరోజు ప్రారంభించుకున్నాము. దీంట్లో ఏంటంటే రైతులంతా కూడా మనం అంతా HYDERABAD మల్కాజ్గిరి MEDCHal రైతులంతా కూడా సిటీకి దగ్గర ఉన్నాము. మంచి పంటలు పండించుకోవాలి. టమాటా కానీ, ఆలు కానీ, బెండి కానీ, కూరగాయలు, మంచి మంచి కూరగాయలు పాలి హౌజులు వేసుకొని పండించుకుంటే పెద్ద పెద్ద పంటలు పండుతాయి. అవన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ మన ఫుడ్ ప్రాసెస్ యూనిట్లా మనం అవిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు, టమాటాలతో జ్యూస్ చేసుకోవచ్చు, ఆలుగడ్డలతో చిప్స్ చేసుకోవచ్చు. రకరకాలుగా రైతులకు ఫ్రీగా అన్నీ కూడా ఇక్కడ ప్రాసెస్ యూనిట్ ఉంది కాబట్టి మనం అందరం కూడా చేసుకొని వీటిని కూడా అమ్ముకుంటే మనమే పండించుకోవచ్చు, మనమే ప్రాసెస్ చేసుకోవచ్చు, మనమే మార్కెటింగ్ చేసుకోవచ్చు. దానికోసమే ఈరోజు ఈ యూనిట్ ఇక్కడ ప్రారంభించినాం. తెలంగాణలో ఎక్కడ లేదు, ఫస్ట్ టైం ఈ యూనిట్. అప్పుడు మన కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ఇదంతా కూడా ఆయన ఆశీర్వాదంతో ఇదంతా కూడా మా రాజశేఖర్ రెడ్డి గారు, నేను ఇవన్నీ కూడా ఇక్కడ మంచిగా ల్యాండ్ ఇచ్చి పూడూరులా ఇవన్నీ చేసినందుకు ప్రజలకందరికీ కూడా, రైతులకందరికీ కూడా మంచి ఉపయోగం అవుతుంది. వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి. ఫ్యాక్ చైర్మన్ దీనికి పెద్ద డైరెక్టర్లు కూడా కలిసి రైతులకందరికీ కూడా వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళకి మంచి పంటలు పండించి వాళ్ళకి అన్ని కూడా ప్రాసెస్ చేసి వాళ్ళకి మంచిగా డబ్బులు వచ్చేటట్టు చేయాలని కూడా మనవి చేస్తున్నా. అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.